సూర్యాపేట జిల్లాలోని తిరుమలగిరి మున్సిపాలిటీ పరిధిలో గల ఆదర్శనగర్ కాలనీలో మంగళవారం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ సూచనలతో సూర్యాపేట డీఎస్పీ జి రవి ఆధ్వర్యంలో కాటన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేకుండా ఉన్న 18 బైకులను, మూడు ఆటోలు, ఒక క్వాలిస్ వెహికల్ పట్టుబడి చేయడం జరిగింది. అనంతరం డీఎస్పీ ప్రజలతో మాట్లాడుతూ అందరూ శాంతి భద్రతలను కాపాడాలని, రాబోయే ఎలక్షన్లలో ఎలాంటి అవాంఛనీయ జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలని, యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా దూరంగా ఉండాలని, గంజాయి, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడినట్లయితే అట్టి వారి వివరాలను తెలుపగలరని, గుర్తు తెలియని వ్యక్తులు మీ ప్రాంతంలో సంచరిస్తే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని, కొత్త వ్యక్తులు మీ ప్రాంతంలో అద్దెకు ఉంటే అట్టి ఇంటి యజమానులు వారి గుర్తింపు కార్డులు తప్పనిసరిగా తీసుకోవాలని తెలియజేశారు. ఈ కాటన్ సెర్చ్లో నాగారం సర్కిల్ ఇన్స్పెక్టర్ రఘువీర్ రెడ్డి, తిరుమలగిరి ఎస్ఐ సత్యనారాయణ, అరవపల్లి ఎస్ఐ యాకూబ్, నాగారం ఎస్ఐ వెంకటరెడ్డి, సిఐఎస్ఎఫ్ సిబ్బంది, నాగారం సర్కిల్ పోలీస్ సిబ్బంది సుమారు 40 మంది ఈ తనిఖీల్లో పాల్గొన్నారు.
జరగబోయే లోక్సభ ఎన్నికల గురించి తిరుమలగిరి మున్సిపాలిటీలో ఆదర్శ కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. నిర్వహించిన కార్డన్ సెర్చ్లో 18 బైకులు ఉన్నాయి, మూడు ఆటోలు, ఒక క్వాలిస్ దొరకడం జరిగింది. వాటిని వెరిఫై చేసి డాక్యుమెంట్స్ ప్రాపర్గా ఉంటే రిలీజ్ చేస్తాం. డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేకుంటే మేము ఎంవీఐకి రాస్తాం. Thank you. Colony ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, కొత్త వ్యక్తులు వచ్చిన మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ముఖ్యంగా ఎలక్షన్ పర్పస్లో మేము ఇది నిర్వహించడం జరిగింది. ఏదైనా కొత్త వ్యక్తులు వచ్చి గొడవలు పెట్టే అవకాశం ఉంది వివిధ పేర్లతో. కాబట్టి ఆదర్శ నగర్ ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మాకు సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా అందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటింగ్లో పాల్గొనాలని కోరుకుంటున్నాం.